వామ్మో 5 మ్యాచ్ల్లో 4 సెంచరీలు, ఇదెక్కడి విశ్వరూపం భయ్యా! ఎవరో తెలుసా? శ్రీలంక పర్యటనలో టీ20 మ్యాచ్ల తర్వాత భారత జట్టు ఆగస్టు 2 నుంచి 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను ఆడాల్సి ఉంది. ఈ సిరీస్లోని అన్ని మ్యాచ్లు కొలంబోలోని ఆర్. ప్రేమదాస స్టేడియంలో జరుగుతాయి. కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి అనుభవజ్ఞులైన బ్యాట్స్మెన్స్ కూడా ఇందులో ఆడతారు. కొలంబో వేదికగా జరగనున్న సిరీస్లో ఆతిథ్య జట్టుపై భారత జట్టు పటిష్ఠ ప్రదర్శన కనబరుస్తోంది. కొలంబోలో విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు ఆడిన రికార్డులు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ముఖ్యంగా వన్డే క్రికెట్లో విరాట్ కోహ్లీ గణాంకాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. విరాట్ కోహ్లీ 2008 నుంచి ఈ మైదానంలో 11 ఓడిఐ మ్యాచ్లు ఆడాడు. 10 ఇన్నింగ్స్లలో 107.33 సగటు, 644 పరుగులు చేశాడు. ఈ సమయంలో విరాట్ కోహ్లీ 4 సెంచరీలు, ఒక అర్ధ సెంచరీని సాధించాడు. అయితే కొలంబోలో అతని చివరి 5 వన్డే ఇన్నింగ్స్లను పరిశీలిస్తే అతని గణాంకాలు మరింత మెరుగ్గా ఉండటం శ్రీలంకకు ఆందోళన కలిగించే అంశం. కొలంబోలో జరిగిన చివరి 5 వన్డే ఇన్నింగ్స్లో వరుసగా 4 సెంచరీలు బాదిన విరాట్ కోహ్లీ. కొలంబో వేదికగా శ్రీలంకతో జరిగిన చివరి 5 వన్డే విరాట్ కోహ్లీ అద్భుత ప్రదర్శన చేశాడు. అందువల్ల శ్రీలంకతో వన్డే సిరీస్లో అతను తన జట్టుకు చాలా ముఖ్యమైన బ్యాట్స్మెన్గా ఉండడం అనడంలో సందేహమే లేదు. కొలంబోలో కోహ్లీ తన చివరి 5 ఇన్నింగ్స్లలో 131 పరుగులు అత్యుత్తమ ఇన్నింగ్స్ ఆడాడు. 247 స్ట్రైక్ రేట్తో 494 పరుగులు చేశాడు. ఈ సమయంలో విరాట్ కోహ్లీ 3 సార్లు నాటౌట్గా నిలిచాడు. కింగ్ కోహ్లీకి కొలంబోలో మైదానం అంటే చాలా ఇష్టం. ఇక్కడ అతను సాధించిన సెంచరీలు వరుస మ్యాచ్లలో వచ్చాయి. అయితే గత రెండు మ్యాచ్ల్లో కోహ్లీ ఒక్క మ్యాచ్లో బ్యాటింగ్కు రాకపోగా ఒక మ్యాచ్లో సింగిల్ డిజిట్ స్కోర్ వద్ద అవుటయ్యాడు. అతను ఇక్కడ చివరి 5 వన్డే ఇన్నింగ్స్లలో వరుసగా 128, 131, 110, 122, 3 పరుగులు చేశాడు. బ్యాటింగ్కు ఈ మైదానం అంటే చాలా ఇష్టమని అతని గణాంకాలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చే వన్డే సిరీస్లో విరాట్ కోహ్లీ నుంచి భారీ ఇన్నింగ్స్ ఆడతాడు అని టీమిండియా అభిమానులు ఎదురుచూస్తున్నారు. 2023 ప్రపంచ కప్ సందర్భంగా కోహ్లీ చివరిసారి వన్డే మ్యాచ్లు ఆడాడు. అతని బ్యాట్ చాలా బాగా ఆడింది. అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు.